కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయింది. ఈరోజు విజయనగరం ధర్మపురి సిరి సహస్ర రైజింగ్ ప్యాలెస్ తన క్యాంప్ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించిన జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని, సామాన్య ఆస్తులను ధ్వంసం చేసిన వారిపై బాధితులు ఎవరైనా డిజిటల్ బుక్ను వినియోగించుకోవాలని అన్నారు. మీ కష్టాలను డిజిటల్ బుక్ ద్వారా వైసీపీ దృష్టికి తీసుకువస్తే బాధితులకు అండగా ఉంటుందని తెలిపారు.
గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు 15 నెలల కాలంగా ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద, వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద అనేకమైన దాడులు, అక్రమ కేసులు, అనేకమైన ఈ రాష్ట్రంలో అనేక సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనల దృష్ట్యా అనేక సందర్భాల్లో అటు రాష్ట్ర పార్టీ కానీ, జిల్లాలో ఉన్న నాయకత్వం కానీ అనేక సందర్భాల్లో వారందరికీ అండగా ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా అండగా నిలబడ్డాం. అదే కాదు, ఒక సామాన్య ప్రజల తాలూకా ఆస్తులు ధ్వంసం చేయడంలో కానీ, లేదా సామాన్య ప్రజల మీద దాడులు చేసే పరిస్థితి కానీ అనేక సందర్భాలు అనేక సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మరి వీటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ బుక్ను లాంచ్ చేసి దాని క్షేత్రస్థాయి వరకు ఏ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకైనా, ఒక సోషల్ మీడియా కార్యకర్తకైనా, లేదు ఆ గ్రామంలో ఉన్న సామాన్య ప్రజానీకానికి వారి ఆస్తుల విషయంలో కానీ వారి వ్యక్తిగతంగా దాడులు జరిగితే దాన్ని ఖచ్చితంగా ఆ QR code download చేసుకొని ఆ బుక్ని, ఆ QR కోడ్ని డౌన్లోడ్ చేసుకొని ఆ డిజిటల్ బుక్లో లాంచ్ చేసే విధంగా మరి వాళ్ళకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీలో వాళ్ళ సమస్యని ఫిట్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ బుక్లో పూర్తి సమాచారాన్ని ఈ డిజిటల్ బుక్లో ఉంచి ఖచ్చితంగా రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వారికి న్యాయం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి కానీ, మండల స్థాయి నుంచి కానీ, లేదు వార్డు స్థాయి నుంచి కానీ, ఏ ప్రాంతంలో కూడా ఎక్కడైనా కార్యకర్తల మీద ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా మీ మీ నాయకత్వాన్ని తెలియజేయడంతో పాటు మీ మీ నియోజకవర్గంలో ఉన్న మీ ఇన్ఛార్జ్తో పాటు, లేదా ఈ మండలంలో ఉన్న మీ స్థానిక నాయకత్వంతో పాటు ఈ డిజిటల్ బుక్లో QR code scan చేసుకొని ఖచ్చితంగా దీంట్లో మీకు జరిగిన అన్యాయాన్ని, మీకు జరిగిన ఇబ్బందిని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా ఈ డిజిటల్ బుక్లో మీరు అప్లోడ్ చేసే విధంగా దీన్ని సులభతరంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పి ఇవాళ మీకు తెలియజేస్తూ, దీన్ని ప్రత్యేకించి ఇదేదో ఎవరినో కక్ష సాధింపు చేయాలనో లేదా ఎవరి మీదో కక్ష తీర్చుకోవాలనో కాదు, జరుగుతున్న పరిణామాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా జిల్లాల జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఏదైనా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తే అతని మీద దాడులు చేయడం, అక్కడ ఏదైనా సమస్యని సోషల్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తే లేదా నాయకత్వాన్ని తెలియజేస్తే దాడులు చేసే కార్యక్రమాలు చేయడం, లేదు నిన్నటి నిన్న యూరియా సమస్యలు వస్తే యూరియా సమస్యను అప్లోడ్ చేస్తే పోలీసులకు ఫోన్ చేసి పిలిపించి నువ్వెందుకు అప్లోడ్ చేసావను, నువ్వెందుకు సోషల్ మీడియా ద్వారా ట్రోల్ చేస్తున్నావనో లేదా షేర్ చేస్తున్నావని, ఇలాంటి రకరకాలైన ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించిన హక్కులు ఇవన్నీ సోషల్ మీడియా వేదికగా ఇవాళ అనేక సందర్భాల్లో అనేక ప్రభుత్వాలు దాని మీద స్పందించి ఆ సమస్య పరిష్కారం చూసుకునే వేదిక అది ఇవాళ సోషల్ మీడియా. ఇవాళ సోషల్ మీడియా జరిగిన తప్పుల్ని ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా సోషల్ మీడియా వేదికగా ఇవాళ ప్రజలకు తెలియజేస్తున్నాయి, నిజాలు బయటకు వస్తున్నాయి.
కానీ ఆ నిజాల్ని మీరు జీర్ణించుకోలేక మీరు ఇబ్బందులు పాలు చేసే కార్యక్రమాలు చేయడం ఇది మంచి విధానం కాదు. కాబట్టే అయినప్పటికీ కూడా మీలో మార్పు రాలే. వాళ్ళు చూశారు, ఎక్కడ ఈ దేశంలో కనీవిని విధంగా న్యాయస్థానంలో న్యాయమూర్తి ఒకరు కోరకుండా, ఒక సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరకుండా ఒక అక్రమ కేసుని వారే సిబిఐకి రిఫర్ చేసి దీన్ని సుమోటోగా తీసుకోండి అని చేసే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో చూస్తూ ఉంటే ఆ ఒక్క కేసే నిదర్శనం. ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది, లేదు సంబంధిత బాధితులు కోరతారు సిబిఐ కావాలని చెప్పి, ఆ రాష్ట్రంలో ఉన్న పోలీస్ యంత్రాంగం మీద నమ్మకం లేకపోతే, లేదా అక్కడ ఉన్న వ్యవస్థ మీద నమ్మకం లేకపోతే. కానీ ఒక న్యాయ వ్యవస్థ న్యాయమూర్తే ఇవాళ వారే ఇవాళ ఒక సిబిఐ కావాలి, సిబిఐ విచారణ సుమోటోగా తీసుకోండి అనే పరిస్థితులు ఉన్నాయంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ, ఈ జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మేము ఈ కార్యక్రమం అయిన తర్వాత నియోజకవర్గ స్థాయిలో కూడా దీన్ని సమావేశాలు పెట్టి చెప్తాం, మండల స్థాయిలో కూడా సమావేశాలు పెట్టి ప్రతి గ్రామ స్థాయిలో కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తెలియజేసే విధంగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నామని చెప్పి, ముఖ్యంగా అనేక సందర్భాల్లో ఏదైనా ప్రభుత్వంలో ఒక లోపాన్ని ఈ ప్రభుత్వం ఏ రకంగా కట్టడి చేసే కార్యక్రమం ఉందంటే గతంలో లేదు. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రజలు వాళ్ళ తాలూకు తల్లిదండ్రులు కానీ లేదు అక్కడున్న నాణ్యత ప్రమాణాల మీద ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే వారి మీద అక్రమ కేసులు పెట్టే కార్యక్రమాలు, లేదు నిన్న జరుగుతున్న యూరియా విషయం మీ అందరూ చూసుంటారు. ఇవాళ రైతులు ఎన్ని అగచాట్లు పడుతున్నారో వారి ఇబ్బందులు ప్రభుత్వాన్ని తెలియజేస్తే దాని మీద కట్టడి చేసే కార్యక్రమాలు, లేదు వారి మీద దాడి చేసే కార్యక్రమాలు, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల కోసం, అన్యాయానికి గురవుతున్న కార్యకర్తల కోసం ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేస్తున్నాం. ఈ డిజిటల్ బుక్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు జరుగుతున్న సమస్యని ఖచ్చితంగా దీన్ని ఈ QR code scan చేసుకొని ఖచ్చితంగా దీంట్లో మీకు జరిగిన అన్యాయాన్ని, మీకు జరిగిన సమస్యని ఖచ్చితంగా దీంట్లో అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా రాబోయే కాలంలో ప్రభుత్వం పనిచేస్తుంది, రాబోయే ప్రభుత్వం పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అని చెప్పి మీకు ఒకసారి తెలియజేస్తూ, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా వైఎస్ఆర్ పార్టీ ఈ విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలకు సంబంధించిన అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ, లేదు మండల పరిషత్తు అధ్యక్షులు కానీ, మండల పార్టీ అధ్యక్షులకు కానీ ప్రతి ఒక్కరూ కూడా మీ మీ నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా, ఒక కార్యకర్తకు భరోసా ఉన్న విధంగా, లేదు నాకు అన్యాయం జరిగితే రాబోయే కాలంలో మా నాయకత్వం నన్ను ఆదుకుంటుంది, ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది, నేను తప్పకుండా ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వంలో జరిగిన లోపాలు కానీ, లేదు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల్ని నేను ఖచ్చితంగా ఎలుగెత్తి సోషల్ మీడియా వేదికగా నేను చాటి చెప్తాను అని ఒక భరోసా కలిగించే విధంగా ఇవాళ కార్యకర్తల కోసం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వాళ్ళు రోజు పత్రికల్లో చూస్తూ ఉన్నాం. ఇవాళ పత్రికల్లో ఏ రకంగా ఉందంటే, ఒక శాసనసభ్యురాల మీద ఆమె చేసిన అరాచకాల మీద వారు తెలుగుదేశం పార్టీ వారే ఒక సమావేశం పెట్టి వారి మాటలు చెప్తే దాన్ని వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తే వారి మీద కేసులు కట్టే కార్యక్రమం. ఏంటి ప్రజాస్వామ్యంలో గొంతుక, ప్రజాస్వామ్యంలో మీడియా అనేది గొంతుక. రాజ్యాంగబద్ధంగా ఎవరైనా ఎలాంటి వారైనా మీడియాకి తలొగ్గాల్సిందే. ఎందుకంటే వారు సమాజంలో జరుగుతున్న పరిస్థితులు కానీ, సోషల్ మీడియా అనేది ఒక వేదికగా ఒక ప్రజలకు తెలియజేసే విధంగా, నిజాలను ప్రజలు తెలియజేసే విధంగా జరుగుతున్న వేదిక అది. ఎక్కడైనా ఒకటి అరా తప్పులు జరిగితే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవచ్చు ప్రభుత్వ పరంగా. అంతేగాని మీరు చేస్తున్న కార్యక్రమాలు, మీరు చేస్తున్న అరాచకాలు, మీరు చేస్తున్న ప్రజలకు ఇబ్బందుల్ని ఇవాళ ప్రభుత్వానికి తెలియజేసే విధంగా, ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇది శుద్ధిమించి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేసే వరకు తెగబడి పరిస్థితి ఉన్నది. కాబట్టే ఇవాళ ఒక డిజిటల్ బుక్ని లాంచ్ చేశాం. ఈ డిజిటల్ బుక్ ద్వారా వైఎస్ఆర్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఖచ్చితంగా నిర్భయంగా మీకు అందిన సమాచారాన్ని, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న పరిస్థితులు కానీ, లేదా ఈ ప్రభుత్వంలో చేస్తున్న నాయకుల తాలూకు అరాచకాలు కానీ ఖచ్చితంగా ఈ డిజిటల్ బుక్ ద్వారా మీరు మీ సమాచారాన్ని ప్రయోగించండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ మీకు అండగా ఉంటుంది, మీకు జరిగిన అన్యాయానికి అండగా ఉంటుంది, మీకు జరిగిన ఇబ్బందికి ఖచ్చితంగా అండగా ఉంటుంది. రాబోయే కాలంలో తప్పకుండా దాన్ని చట్టపరంగా, న్యాయపరంగా ఖచ్చితంగా నీకు న్యాయం చేసే విధంగా రాబోయే ఏర్పడే ప్రభుత్వం ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాబోతుంది. ఖచ్చితంగా ఆ ప్రభుత్వంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పడానికే ఇవాళ ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేశారు మొన్నటి రోజుని. దాన్ని ఇవాళ జిల్లాల వారీగా ఈ కార్యక్రమం పెట్టాం. నియోజకవర్గ స్థాయిలో కూడా పెడతాం, మండల స్థాయిలో కూడా పెడతాం, ప్రతి గ్రామ స్థాయిలో కూడా దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క సోషల్ మీడియా యాక్టివిస్ట్కి కూడా, వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్ట్కి ఖచ్చితంగా ఈ కార్యక్రమం డిజిటల్ బుక్ని మీకు ప్రతి ఒక్కరికి స్కాన్ చేసుకొని మీకు జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరికి మీకు పార్టీ అండగా ఉండడం తెలియజేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇక దీంతో పాటు ఇటీవల జరిగిన పరిణామాలు నిన్నటి రోజున చూసాం. అసెంబ్లీలో జరుగుతున్న అనేక కార్యక్రమాలు. ఒక అసెంబ్లీ వేదిక అంటే చట్టాలు చేసే శాసనసభ్యులు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రయోజనాల కోసం చట్టాలు చేసే ఒక వేదిక, ఒక దేవాలయం లాంటిది. దాంట్లో తీసుకున్న నిర్ణయాలు ఈ రాష్ట్రంలో ప్రతి సంస్థగా ఉన్న ప్రజలందరూ కూడా దాన్ని పాటించాల్సిన పరిస్థితులు. అలాంటి దగ్గర జరుగుతున్న కార్యక్రమాలు మీరు ప్రత్యేకించి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా గౌరవ హిందూపూర్ శాసనసభ్యులు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఈ యావత్తు తెలుగు ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా, ఈ ప్రపంచంలో ఉన్న వాడు అందరూ కూడా గత 4 రోజులుగా జరుగుతున్న ప్రక్రియని, మాటల్ని ప్రతి ఒక్కరు కూడా చూసింది. ఉభయ తెలుగు యొక్క రాష్ట్రాల్లో అయితే ప్రతి కుటుంబంలో కూడా ఒక చర్చ జరిగింది. దానికి కారణం ఇద్దరు వ్యక్తులు. వారిద్దరు వ్యక్తుల్ని దూషించే విధంగా మాట్లాడారు. ఒకరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసి ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతతో కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశయాల్ని, వాళ్ళ ఆలోచనల్ని తో పెట్టిన వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రంలో తీసుకున్న 5 సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రిని వారు మాట్లాడిన మాటలు, నేను ఆ మాటలు మళ్ళీ తిరిగి మాట్లాడదలుచుకోలేదు. అలాంటి సంబోధనలు మా మాటలతో చెప్పుకోదలుచుకోలేదు. అలాంటి మాటలు మాట్లాడిన దాన్ని ఇవాళ వారితో పాటు ఇవాళ రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ఇవాళ ఆనాడు కీర్తిశేషులు చలనచిత్ర పరిశ్రమ నాటక కళారంగం ఆనాడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారిని, నందమూరి తారక రామారావు గారిని ఏ రకంగా ఈ తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారో, వారి కళారంగానికి చేసిన సేవలు కానీ, వారి నాటక రంగాన్ని, వారి కళామ తల్లికి అలాంటి చిత్ర పరిశ్రమలో వారసత్వంగా వచ్చిన చిరంజీవి గారు ఇవాళ చలనచిత్ర పరిశ్రమకే ఒక పెద్ద దిగ్గా ఉంటూ వారు ఎప్పుడూ కూడా ఎలాంటి చిత్ర పరిశ్రమ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆ ప్రభుత్వాలు తీసుకొచ్చి ఆ ప్రభుత్వాలు వారంట గౌరవపరంగా చేసిన వారిని ఒక అసెంబ్లీ వేదికగా దూషించి మాట్లాడిన విధానాన్ని ఇంకా తెలుగు ప్రజలు మర్చిపోలేదు. నేనేదో ఆ సంభాషణ మాట్లాడిన ఆ గౌరవ శాసనసభ్యులు వారు చెప్పారు, నా పదజాలం వల్ల ఏదో మనస్పర్ధలు వచ్చాయి, నా రికార్డులో తొలగించండి అని చెప్పి వారు ఏదో చెప్పేశారు, ఏదో నా కార్యక్రమం అయిపోయింది అన్నట్టు. కానీ వారి మనసుల్లో ఉన్న భావజాలం కానీ, వారిలో ఉన్న అహంకారపూరితమైన ఆలోచనలు కానీ, వారికి ఈ రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పట్ల కానీ, లేదు ఈ చిత్ర పరిశ్రమకు కానీ, ఒక రాజకీయ రంగానికి కానీ ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా వారు కేంద్ర మంత్రి అయ్యి ఈ రాష్ట్రానికి ప్రజాసేవ చేసిన అంటే చిరంజీవి గారి పట్ల వారికున్న ఆలోచనలు, వారికున్న విధానాలు ఒక అసెంబ్లీ వేదికగా చెప్పిన దాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. సరే, వారి సోదరులు వారు ఖండిస్తారా లేదా, వారి సోదరులు స్పందిస్తారా లేదా అనేది వారి వ్యక్తిగత విషయం. మేము వాటికి